నాతోనేనా మాట్లాడేది? బొట్టు బొట్టు రక్తం ఖర్చు పెట్టి, నా మెదడు ఖర్చు పెట్టి కాళేశ్వరం కడితే కాళేశ్వరం పనికిరాలేదా నీకు?
ఎంతైనా kcr సారు చాలా గ్రేట్ రా. ఎందుకురా? kcr సారు బొట్టు బొట్టు రక్తం ఖర్చు పెట్టి, మెదడు ఖర్చు పెట్టి ఎన్నో పథకాలు తెస్తే కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని మాటలు అంటారు? బొట్టు బొట్టు రక్తం ఖర్చు పెట్టి, మెదడు ఖర్చు పెట్టి, KCR kit, KCR nutrition kit Tamil Nadu నుంచి కాపీ కొట్టారు. రైతు బంధు పథకం 2014 కాంగ్రెస్ మేనిఫెస్టో నుంచి కాపీ కొట్టారు. కంటి వెలుగు స్కీము ఒరిస్సా నుంచి కాపీ కొట్టారు. ఆడపిల్ల పుడితే ఇచ్చే డబ్బులు మధ్యప్రదేశ్ నుంచి కాపీ కొట్టారు. కళ్యాణ లక్ష్మి పథకం కూడా మధ్యప్రదేశ్ నుంచే కాపీ కొట్టారు. దళితులకు 3 ఎకరాల భూమి ఉత్తరప్రదేశ్ నుంచి కాపీ కొట్టారు. మిషన్ భగీరథ స్కీమ్ కూడా గుజరాత్ నుంచే కాపీ కొట్టారు. పిల్లగాళ్లకు పొద్దటి పూట పెట్టే టిఫిన్ తమిళనాడు నుంచి కాపీ కొట్టారు. ఇప్పుడు చెప్పు, బొట్టు బొట్టు రక్తం ఖర్చు పెట్టి, మెదడు ఖర్చు పెట్టి, ఆ?
ఎందుకు జన్మించితి కలియుగమునా?